ప్రేక్షకులందరికీ నమస్కారం. Mithuna rasi వారికి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై ఒకటి గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే Mithuna rasi వారికి ఈ రోజు ఎలా ఉండబోతుందో ఇప్పుడు చూద్దాం. నవమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రోజు Mithuna rasi వారికి వినోదపూర్వకమైన వాతావరణం ఉంటుంది. రుణాలు ఈ రోజు తీర్చడానికి ప్రయత్నం చేస్తారు. సమయానికి చేతికి ధనం అందుతుంది. అయితే సమయానికి చేతిలో డబ్బులు ఉన్నా అనుకోని ఖర్చులు విపరీతంగా పెరిగిపోతాయి. అలాగే కుటుంబ వాతావరణం కొద్దిగా అశాంతిగా ఉంటుంది. కానీ అన్ని రంగాల వారికి అనుకూలంగా ఉంటుంది. కేవలం ఆర్థిక పరమైన విషయాల్లో సమస్యలు ఏర్పడతాయి. ఉద్యోగంలో మీకు అప్పజెప్పిన ప్రతి పనిని కూడా చాలా తొందరగా పూర్తి చేస్తారు. కొందరి మాటలు మీ మనస్సును నొప్పిస్తాయి. వీటి గురించి మీరు ఆలోచించకుండా ఉంటేనే మంచిది. మీరు ఎప్పటి నుండి దూర ప్రయాణాలు ప్రణాళికలు చేస్తారు. కానీ మీ ప్రయాణాలు ఆఖరి సమయంలో క్యాన్సిల్ అవుతాయి. ఇది మీకు నిరాశకి గురి చేస్తుంది. కానీ కొన్ని సమస్యలు కూడా తలెత్తే అవకాశం ఉంది. కావున జాగ్రత్త. ఆర్థికంగా, సామాజికంగా, మానసికంగా ఆందోళన ఉన్నా కూడా మీరు వాటిని అధిగమిస్తారు. ముఖ్యంగా వ్యాపారంలో, ఉద్యోగంలో మోసం జరిగే అవకాశం ఉంది. కావున జాగ్రత్త. ఏ పనైనా చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి అనుభవజ్ఞుల, నిపుణుల సహాయం తీసుకోండి, చేయండి. లేదంటే నష్టపోతారు. వారి సలహాల వల్ల మంచి లాభాల్ని సాధిస్తారు. అలాగే ఈ సమయంలో మీకు మీ జీవిత భాగస్వామి యొక్క తోడు సహకారం లభిస్తుంది. కష్టాల్లో వారే మీకు తోడుగా ఉంటారు. అయితే ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా చాలా బాగుంటుంది. సన్నిహిత వ్యక్తుల నుండి మంచి సహాయాన్ని, సుఖాన్ని పొందుతారు. ఇప్పటి వరకు ఉన్న రుణ సమస్యల నుండి బయటపడతారు. ఇక Mithuna rasi వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందులన్నింటినీ అధిగమించడానికి మరియు అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ వెంకటేశ్వర దేవాలయాన్ని దర్శించండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే వీడియోని తొందరగా మీ బంధుమిత్రులకి ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో సతమతమవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నా ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.